హాయ్ ఫ్రెండ్స్, నేను రాసిన ఈ కోకిల కథ Eenaduలో కూడా ప్రచురితమైనది. కథ పేరు కోకిల. నీకెన్నిసార్లు చెప్పుంటాను విదురా, నలుపు నీకు సెట్ కాదు,బ్లాక్ డ్రెస్ వేసుకోవద్దని. చెప్పిన మాట వినవుగా అరిచింది శకుంతల కాలేజీకి బయలుదేరిన విదురని చూడగానే. ఏ బట్టలేసుకుంటే ఏంటమ్మా, నా మొహం ఏం మారుతుందని తెలుపు రంగు వేసుకున్నంత మాత్రాన ఈ కాకి రంగు పోయి హంసలా అయిపోన్లే విసురుగా బయటికి నడిచింది విదుర. గ్లాస్ డోర్ వైపు అప్రయత్నంగా చూసేసరికి దర్శనమిచ్చిన తన నిలువెత్తు రూపం మరింత చిరాకు పెట్టింది విదురని. ఛ, తనకున్న శత్రువులందరినీ వరుసలో నిలబెడితే మొదటుండేది ఈ అద్దమే. ఇన్నిసార్లలో ఏ ఒక్కసారి కూడా కాస్త అందంగా చూపించలేదు. అయినా దాన్ని అనుకుని ఏం లాభం, అద్దానికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదుగా మనుషుల్లా. హాయ్ విదురా, ఎదురుగా రేణు. డ్రాప్ చేయనా అంది స్కూటీ ఆపి. Thanks, time అయింది. ఒక్క గంతులో స్కూటీ ఎక్కి కూర్చుంది. ఏంటి కాస్త స్పెషల్గా అలంకరించుకున్నా? దీర్ఘం తీసింది రేణు. అదేం లేదే, ఈరోజు ఫేర్వెల్. ఓ, అందుకేనా ఈ హంగామా? అలాంటిదే నవ్వుకున్నారిద్దరు. రేణుతో మాట్లాడితే మనసుకు ఒక రకమైన ప్రశాంతత విదురకి. ఎందుకోగాని అప్పటి వరకు ఉన్న విసుగు చిరాకంతా టక్కున మాయమైపోతాయి. నీకు లైట్ కలర్ బాగుంటుందే, అదే డైలాగ్ రేణు నోటి నుండి కూడా. నాకు తెలుసు నేనేం వేసుకోవాలో సీరియస్గా చెప్పి స్కూటీ దిగి వెళ్ళిపోయింది. ఎందుకు ఇలా అందరూ వద్దన్న సలహాలు ఇస్తుంటారు? తనకు నచ్చినట్టు ఉండనివ్వచ్చుగా. వాళ్ళు చెప్పినట్టు చేస్తే దేవకన్య అయిపోతుందా? తిట్టుకుంటూ మూల కూర్చుంది. ప్రోగ్రాం మొదలైంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది పిలిచినా కానీ విదుర ఏ గ్రూప్కి వెళ్లకుండా ఒంటరిగానే ఉండిపోయింది. ఎందుకు విదుర అంత మొండితనం? మాతో కలిస్తే నీకేం నష్టం? కోప్పడింది సారిక. ఓ పెద్ద నిట్టూర్పు వదిలి ఊరుకుంది విదుర. మీతో కలిస్తే మీరు ప్రతి నిమిషానికి దిగుతున్న సెల్ఫీలలో మెరుస్తున్న మీ ముఖాల మధ్య దిష్టి చుక్కలా నా ముఖం కనిపించడం ఇష్టం లేదు అన్న సమాధానం బయటికి మాత్రం చెప్పలేదు. అయినా ఈ ఒంటరితనం ఈరోజు కొత్త కాదు తనకి. ఊహ తెలిసినప్పటి నుండి ఉన్న ఏకైక నేస్తం. ఆఫ్రికాలో దించాల్సిన దేవుడు పొరపాటున ఇండియాలో పడేసినట్టుండే కారు నలుపు వదిలించుకోలేని గొప్ప బహుమతి. చిన్నప్పటి నుండే వెక్కిరింతల్ని అవహేళనల్ని అందించిన విలువైన బహుమతి. పసివయసు నుండే మొదలైన అవమానాలకి ఏడ్చి ఉక్రోషపడి విసుక్కుని చివరకు పట్టించుకోవడం మానేసి మొండిదానిలా మిగిలిపోయింది. చిన్నప్పుడైతే పూర్తి జ్ఞానం లేక కాకి ఆఫ్రికన్ అంటే ఏడ్చేది. మరిప్పుడు మెదడు పరిపక్వం చెందాక కూడా అలాంటి మాటల్ని మామూలుగా తీసుకోలేకపోతుంది ఎందుకు? హాయ్, ఎక్కడో ఉన్నట్టున్నావు, పాతాళలోకమా స్వర్గలోకమా? ధర్మ పలకరింపుకు ఆలోచనల్లోంచి బయటపడింది. రెండూ కాదు, భూలోకమే.
అయితే ఆలోచన లోకం అయి ఉంటుంది. అదేగా నీకు చాలా ఇష్టమైన లోకం? ఏమో, నవ్వింది మెల్లగా. అసలు నీకు మనుషులంటే ఎందుకంత కోపం? ఒంటరితనం అంటే ఎందుకంత ఇష్టం? ఆలోచిస్తూ అడిగాడు. బాగా ఆలోచించు, నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఓ నిమిషం ఆలోచించి తల తిప్పేశాడు తెలియదన్నట్టు. ఒంటరితనం అంటే ఇష్టం కనుకే మనుషులంటే కోపం, మనుషులంటే కోపం కనుకే ఒంటరితనం అంటే ఇష్టం. అవాక్కైనట్టు చూశాడు ధర్మ. ఇన్ని రోజులు నీకు కేవలం ఆలోచించడం మాత్రమే వచ్చనుకున్నా, మాటలు కూడా వచ్చన్నమాట. ఏంటి మీటింగ్ అంటూ ఫ్రెండ్స్ రావటంతో సంభాషణ ముగిసింది. ధర్మకేంటి నీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్? ఉమ చాలాసార్లు అడిగింది, కానీ తనే పట్టించుకోలేదు. తను ఇప్పటి వరకు చూసిన వాళ్ళు రెండే రకాలు. చూడగానే చిరాగ్గా మొహం తిప్పుకున్న వాళ్ళు, అవసరమైన దానికన్నా ఎక్కువ మాట్లాడి సానుభూతి కురిపించేవాళ్ళు. బయట వాళ్ళు అంతేలే అనుకుంటే మరి ఇంట్లో వాళ్ళు? లేవగానే నానమ్మ అక్కను పిలిచి ముఖం చూసేది, బంగారు తల్లి అంటూ. నాన్న కూడా బయటికెళ్ళేటప్పుడు అక్కనే ఎదురు రమ్మనేవారు. ప్రపంచం రంగుకి ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇస్తుంది? భారంగా మూలిగింది విదుర మనసు. అయినా రంగు ఒక్కటేనా? మధ్యలో స్ఫోటకం మచ్చొకటి, ఇంకాస్త వికారంగా. ధర్మస్థానంలో తనుండి తనలాంటి అమ్మాయి ఎదురుపడితే స్నేహం చేస్తుందా? అనుమానమే. ఎవరైనా అంతే కదా, తమతో ఇంచుమించు సమానంగా ఉండేవారితోనే స్నేహమైన బంధమైనా కలుపుకోవాలనుకునేది. అయితే తను స్వార్థపర్రాలే, నవ్వుకుందా ఆలోచనకి. తనకెందుకంత ఇంట్రెస్ట్ నేనంటే? ప్రశ్నకు సమాధానం ఆలోచిస్తూ ఫుడ్ సెక్షన్ వైపు నడిచింది. అదేంట్రా, మన గ్రూప్ అమ్మాయిలంతా నీతో మాట్లాడాలని తెగ ప్రయత్నిస్తుంటే నువ్వెప్పుడు చూసినా విదురుతోనే మాట్లాడుతుంటావు అడుగుతున్నాడు మురళి. టక్కున ఆగిపోయింది విదుర అది వినగానే. ధర్మ ఏం జవాబు చెప్తాడో చెవులు రిక్కించింది ఆసక్తిగా. వాళ్ళు వేరు, విదుర వేరురా. సంవత్సరంన్నర నుండి చూస్తున్నాంగా, తనేదో డిప్రెషన్లో ఉన్నట్టుంది. ఎవరితో కలవదు, ఏం మాట్లాడదు. ఆ డిప్రెషన్కి అంత కారణం కలర్ తక్కువని కావచ్చు, అందంగా లేదని కావచ్చు. అందుకే అప్పుడప్పుడు తనను నవ్వించాలని ఏదో ఒకటి మాట్లాడుతుంటా. ధర్మ మాటలు భూకంపం రేపాయి విదురలో. సానుభూతి, అదే సానుభూతి, బాల్యం నుండి మోస్తున్న సానుభూతి, అందరి నుండి అందుకుంటున్న సానుభూతి. అయితే ఈసారి ఎందుకో చిత్రంగా తనకి కోపం, బాధ, విసుగు ఏవీ రాలేదు. ఒక రకమైన నిరాసక్తత, ఏంటో అర్థం కాని నిర్లిప్తత. అంతా అయిపోయినట్టు, ఇంకేం జీవితం లేనట్టు స్తబ్దంగా అయిపోయింది మనసు. ఫంక్షన్ పూర్తవకుండానే ఇంటికి వెళ్ళిపోయింది. కానీ అదే కాలేజ్లో ఇంకో 4-5 నెలలు ధర్మం చూస్తూ తనన్న మాటలు గుర్తు చేసుకుంటూ విసుగ్గా విదిలించింది తలని.
విదురా? ఉలిక్కిపడి తల తిప్పింది సాయంత్రం కాలేజీ నుండి ఇంటికి వెళ్తున్న విదుర. ఎదురుగా స్కూటీ మీద తన English lecturer Sunaina madam. Good morning madam wish చేసింది అప్రయత్నంగా. మార్నింగ్ కాదు ఇది, సాయంత్రం. పోనీ ఉదయం నా క్లాస్లో కూర్చున్నదైనా గుర్తుందా? మౌనంగా ఉండిపోయింది. సరే ఎక్కు, నేను వెళ్ళేది కూడా అటువైపే. ఆర్డర్కి తలవంచక తప్పలేదు విదురకి. కాసేపు పార్క్లో కూర్చుందామా? బండి లోనికి పోనిస్తూ అడిగింది. అర్థం కాలేదు విదురకి. ఏం చేస్తున్నారు? తన అభిప్రాయంతో పనిలేనట్టు 2 టికెట్లు కొని వింతగా చూస్తున్న విదుర చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళిపోయింది సునైన. ఏమైందిరా, ఈ నెల రోజుల నుండి మరీ మౌనవ్రతం పాటిస్తున్నావు? సూటిగా అడిగేసింది. పక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందేమో తిట్టుకుంది విదురు చిరాగ్గా. అసలు ఏంటి నీ సమస్య? ఎప్పుడు ఏదో కోల్పోయినట్టుంటావు? మళ్ళీ అడిగింది సునైన. నిజంగా మీకు తెలియదా మేడం? నన్ను చూసి కూడా మళ్ళీ అడుగుతారెందుకు? విసుగును అదింపెట్టి సమాధానం ఇచ్చింది. రంగు? ఆశ్చర్యంగా అంది. రంగు నీ సమస్య? అసలు దాన్ని ఎందుకు అంతలా పట్టించుకుంటావు? నేను కాదు అరిచేసింది అప్రయత్నంగా. పార్క్లో ఒకరిద్దరు తల తిప్పి చూశారు విదుర వైపు. పట్టించుకుంటున్నది నేను కాదు మేడం, ఈ సమాజం, నిర్లిప్తంగా చెప్పింది మెల్లగా తేరుకొని. పిచ్చి దానిలో మాట్లాడకు విదురా. అదే అయినా బాగుండేదేమో, మధ్యలోనే అడ్డొచ్చింది. అబ్బా, తల పట్టుకుంది సునైన. విదురకి ఎలా నచ్చ చెప్పాలో తనకు అర్థం కావటం లేదు. అయితే నువ్వు బాగుండవని నువ్వే నిర్ణయించుకున్నావా? కాదని మీరు గట్టిగా చెప్పగలరా? చెప్తే ఎవరైనా నమ్ముతారా? వదిలేయండి, జరగని వాటి గురించి మాట్లాడటం వృధా. సరే వదిలేయ్, కానీ అందమే బతకటానికి అర్హత? కేవలం బతకటానికి కాదు మేడం, అందరిలా ఆనందంగా బతకటానికి, ఎవరి దగ్గర తక్కువ కాదని ధైర్యంగా బతకటానికి ఖచ్చితంగా అందం అర్హతని అనుభవం ద్వారా తెలుసుకున్నా. గుండె లోతుల్లో నుండి వస్తున్నాయి ఆ మాటలు భారంగా. అయితే రంగు లేని వాళ్ళు, అందం లేని వాళ్ళు బతకటం లేదా? అడిగింది సునైన సీరియస్గా. బతుకుతున్నారు, ఇదిగో ఇలా నాలానే. అదే తప్పు, పూర్తిగా తప్పు. నువ్వు అనుకున్నట్టు లేదు ఈ ప్రపంచం, సర్ది చెప్పబోయింది. ఎందుకు మేడం? మనసని, వ్యక్తిత్వమని, ప్రవర్తనని కంటికి కనిపించినవన్నీ కాగితాల మీదనే, పుస్తకాల్లోనే. తందాకా వస్తే అన్నీ పక్కన పడేస్తారు. అవసరమైన స్నేహాన్ని అయితే అందించరు, కానీ అక్కర్లేని సానుభూతి మాత్రం కురిపిస్తారు. అబద్ధం అనండి చూద్దాం, సవాల్ విసిరింది. ఇంకేం చెప్పాలో తెలియలేదు. కాకికి చిలుకకి అంత తేడా ఎందుకు చూపిస్తారు? ఎందుకంత వివక్ష? మరో సవాల్ విసిరింది.
అబ్బా, ఇప్పుడొచ్చావు దారికి. ఊపిరి పీల్చుకుంటున్న సునయన వైపు అయోమయంగా చూసింది. కాకిలా ఉన్నావంటే ఎవరైనా ఫీల్ అవుతారు కదా? చురుగ్గా చూసిందే తప్ప సమాధానం చెప్పలేదు. మరి కోకిలలా ఉన్నావంటే? టక్కుని జవాబు చెప్పలేకపోయింది. రెండు ఒకే రంగు కదా. కాకి అంటే కమెంట్ చేస్తున్నారనుకుని కోకిల అంటే కాంప్లిమెంట్ అనుకుంటారు ఎందుకు? అవును ఎందుకు? ఆలోచనలు పడింది విదుర. ఎందుకంటే కాకిలో లేని కళ కోకిలలో ఉంది. అది ప్రపంచం గుర్తించింది కనుకే రంగుతో సంబంధం లేకుండా కోకిలకు ప్రత్యేక స్థానం ఇచ్చింది. దానికి జన్మతః ఆ టాలెంట్ వచ్చింది. మరి మనకి ఎన్ని అవకాశాలు ఉన్నాయి అభివృద్ధి చేసుకోవటానికి. అలా ఆలోచిస్తూనే ఉండిపోయింది. ఇప్పుడు నిన్నే తీసుకో, నువ్వు బొమ్మలు ఎంత బాగా వేస్తావు, మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళంతా చూడచక్కని రూపంతో మెరిసిపోతున్న రంగుతో ఉన్నారంటావా? అయినా మనం ఎందుకు వాళ్ళని గౌరవిస్తున్నాం? రూపాన్ని బట్టా లేక వారి స్థాయిని బట్టా? నువ్వంత గొప్ప స్థాయికి చేరినప్పుడు ఈ రంగు లెక్కలోనికే రాదు, దాన్ని ఎవరూ పట్టించుకోరు కూడా. దీర్ఘాలోచనలో పడిన విదురను చూస్తూ ఊపిరి తీసుకుంది గట్టిగా. నీ గుండెల మీద చెయ్యేసి నిజం చెప్పు. అద్దంలో చూసిన అన్నిసార్లలో ఎన్నిసార్లు నీ ముఖాన్ని చూసి తృప్తిగా నవ్వావు? నిన్ను నువ్వే మనస్ఫూర్తిగా ప్రేమించలేనప్పుడు, నీ రూపాన్ని నువ్వే ఇష్టపడినప్పుడు నీ కుటుంబం, ఫ్రెండ్స్ ఇష్టపడాలనుకోవటం తప్ప కాదా? ముందు నీ రూపాన్ని యథాతథంగా అలాగే ప్రేమించు. నీ వ్యక్తిత్వాన్ని బలంగా మార్చుకో. ఏ చిన్న బలహీనతలకి బాధపడకుండా, రెప్ప వేయకుండా చూస్తుండిపోయింది సునయన వైపు. ఇప్పటికి నీ ఇష్టం విదురా. పుట్టుకతో వచ్చిన రంగును తలుచుకొని చచ్చే వరకు బాధపడతావో, ఆ రంగుని అందరూ మర్చిపోయేంత గొప్ప స్థాయికి వెళ్తావో అంటుండగానే వెళ్తాను మేడం దృఢంగా చెప్పింది. ఖచ్చితంగా వెళ్తాను. ఎంతో ఆత్మవిశ్వాసం ఆ గొంతులో. వృత్తికి న్యాయం చేశానన్న ఆనందంతో వెలిగిపోయింది సునయన మొహం పున్నమి చంద్రుడిలా. Thank you. Thank you for listening.